Hi friends, welcome back to Sravanthi kitchen. నేను ఈరోజు పిల్లలకి ఎంతో ఇష్టమైన ఆలూ ఫ్రై అయితే ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ ఆలూ ఫ్రై తక్కువ టైంలో ఎక్కువ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నానండి. ఇంకెందుకండి ఆలస్యము, ఈ ఆలూ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాము. ఇక్కడ మీకు చూపించిన విధంగా నేను పెద్ద సైజు ఆలుగడ్డలను 2 తీసుకున్నానండి. వీటిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి వాటరును కొద్దిగా సాల్ట్ వేసుకొని నీట్గా కడిగి ఒక జాలీలోకి అయితే వేసుకోవాలండి. మనము ఆలు ఫ్రై చేసుకోవాలనుకుంటే వాటర్ అనేది అస్సలు ఉండకూడదండి. వాటర్ మొత్తం పోయిన తర్వాతనే మనము ఆలు ఫ్రై అయితే ప్రిపేర్ చేసేసుకుందామండి. ఇలా నేను ఒక 5 నిమిషాల తర్వాత వాటర్ మొత్తం పోయిన తర్వాత ఆలు ఫ్రై అయితే ప్రిపేర్ చేయబోతున్నానండి. ఇక్కడ నేను ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసిన ఆలుగడ్డ ముక్కలు వేసుకొని ఫ్రై చేసేసుకుందామండి. మనకు ఈ ఆలు ఫ్రైకి ఎక్కువగా ఆయిల్ అయితే పట్టదండి, తక్కువ ఆయిల్తో అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చూసారు కదా, ఇప్పుడు నేను రుచికి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసుకుంటున్నానండి. ఇలా వేసుకోవడం వల్ల మనకు ఆలుగడ్డలు అనేవి త్వరగా ఫ్రై అవుతాయి కదండి. చూసారు కదా, ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత మనము ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. మళ్ళీ ఇదే ప్యాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఉంటే కావాలనుకుంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. నేను ఇప్పుడు ఇందులోకి పుదీనా వేస్తున్నానండి. పుదీనా వేస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుందని అయితే నేనైతే పుదీనా వేసానండి. ఇలా కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువగా ఫ్రై అవసరం లేదండి. ఉల్లిపాయ ముక్కలు కానీ పచ్చిమిర్చి కానీ. ఇలా పసుపు వేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న ఆలుగడ్డ ముక్కలు, కారము, ధనియా పౌడర్, గరం మసాలా వేసుకొని ఇంకొక 2 మినిట్స్ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, టేస్టీ టేస్టీ ఆలూ ఫ్రై అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంతకీ మీకు ఈ ఆలూ ఫ్రై వీడియో నచ్చిందా అండి? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ ఒక వీడియోతో కలుద్దామండి. అంతవరకు బాయ్.